So guys, Ardhanareeswara ఆలయం విశిష్టత వివరించడానికి మనతో పాటు చైర్మన్ మహిపాల్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో Ardhanareeswara ఆలయం విశిష్టత మాకు తెలియజేస్తారా?
అందరికీ నమస్కారం. నా పేరు మహిపాల్, అర్ధనారీశ్వర ఆలయం temple trust chairman cum founder.
నమస్తే, నా పేరు మధులత. అర్ధనారీశ్వరుల గుడి వ్యవస్థాపకులు అండ్ ధర్మకర్తలం మేము. అది యాక్చువల్గా చెప్పుకోవాలంటే కరెక్ట్ కాదు, కానీ చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఎవరు అనేది తెలవాలి కదా అందరికీ, ఇది ఎందుకు జరిగింది కార్యము ఏంది అని. మాది మేము అని చెప్పుకోవాలని మా ఇద్దరికీ ఉండదు, but some introduction is must and should కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఎవరికైనా సరే మేమే మా పేరు అని చెప్పాల్సి వస్తుంది.
సో ఇంకొక విషయం కూడా చెప్పాలి, ఈ ఆలయాన్ని ఇంత మంచిగా తీర్చిదిద్దడానికి ఎవరనేది చాలామంది కన్ఫ్యూజింగ్ ఉండే. ఎవ్రీథింగ్ ఆర్కిటెక్ట్ కానీ, కలర్ కానీ, విగ్రహాలు ఎక్కడికి రావాలి కానీ, ఇవన్నీ ఇవన్నీ కూడా సెట్ చేసింది తను మాత్రం. ఇక్కడ ఏ విగ్రహం ఎటు రావాలి, ఏ ఏ డిజైన్ ఎటు రావాలి, ఎట్లా ఏమి రావాలి అనేది ఎవ్రీథింగ్ ఆ గుడి ఆర్కిటెక్ట్ మొత్తం చేసిందంతా కూడా తనే. సో మాకు ఇది ఆలయం కట్టడానికి ఏదో మేము అనుకొని చేసిన కార్యం అయితే కాదు, మాకు పెద్దమ్మ తల్లి ఆదేశాల మేరకే ఈ కార్యం చేయడం జరిగింది. దీంట్లో ప్రతిదీ కూడా మాకు అమ్మవారు ఏది చెప్తే అది చేసుకుంటూ పోయినాం స్టెప్ బై స్టెప్గా. సో ఇక్కడ విషయం ఏంటంటే, మనం ఈ ఆలయం కట్టడానికి ముఖ్యమైన కార్యం ఏంటంటే, ఎక్కడో Ardhanareeswara Temple లేదు ఈ ప్రపంచంలో, లేదు మన తెలంగాణలో కూడా లేదు అని కట్టిన ఆలయం అయితే కాదు. సో ఇక్కడ మాకు పెద్దమ్మ తల్లి ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ ఆలయం కట్టడం జరిగింది. సో ఇక్కడ కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎక్కడ శివాలయం, మన శివపార్వతుల విషయంలో చాలా తప్పుగా తప్పులు చేస్తూ ఉంటాం. అసలు వాళ్ళిద్దరిని పూజించే విధానంలో కానీ వాళ్ళని అసలు ఒకరిని ఎక్కడ కలపం. సో ముఖ్యంగా మాకు అమ్మవారు ఇచ్చిన ఆదేశం వాళ్ళిద్దరిని కలిపి పూజించడం. ఇక్కడికి వచ్చే భక్తులకు అందరికీ కూడా అసలు శివపార్వతుల విషయంలో మనం ఏ తప్పు చేస్తున్నాం అనే విషయాలు మాకు అమ్మవారు చెప్పడం జరిగింది. అవే విషయాలు నేను ఇక్కడ చెప్పబో చెప్తూ ఉంటాము. సో ఈ గుడి యొక్క విశిష్టత ఏంటంటే, ఈ ఆలయంలోకి వచ్చిన ప్రతి భక్తుడు కూడా తప్పు అనేది చేయరు శివపార్వతుల విషయంలో. ఎందుకంటే మీరు గుడి గోపురం నుంచి ఎంటర్ మీరు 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 అనుకున్నప్పుడే గుడికి వద్దాం అనుకున్నప్పుడే వాళ్ళిద్దరి గురించి అనుకునే వస్తారు. అక్కడ Ardhanareeswara Temple అంటే శివ పార్వతి ఇద్దరు ఉంటారని ఒక ఆలోచనతోటి ఈ గుడిలోకి వస్తారు. సో ఆ ఆలోచన అనేది ముఖ్యం. ఎందుకంటే మనం ఏ శివాలయంకి వెళ్ళినా ఒక శివుడికి మాత్రమే చేస్తూ ఉంటాం. అక్కడ అమ్మవారిని పేరు కూడా తీసుకోం. మళ్ళీ పక్కనే అమ్మవారి గర్భగుడి ఉంటుంది, అక్కడికి వెళ్తే కూడా కేవలం అమ్మవారికి మాత్రమే పూజలు జరుగుతూ ఉంటాయి. ఇద్దరిని కలిపి ఎక్కడ పూజించరు. సో ముఖ్యంగా మాకు అమ్మవారు ఇచ్చిన ఆదేశం అదే, వాళ్ళిద్దరిని కలిపి పూజించడం అదే ఇక్కడ జరుగుతూ ఉంటుంది.
It was a long journey. ఒక సెవెన్ ఇయర్స్ జర్నీ చేస్తే అన్నీ ఆలోచించి ఒక దగ్గరికి వచ్చినప్పుడు ఈ శివశక్తి కార్యం అనేది మొదలయ్యింది. అది అమ్మవారి ఆదేశం ఏంది అని అంటే, తను చెప్పినట్టుగా సృష్టిలో శివ పార్వతుల్ని పూజించే విధానం మన సృష్టికి మూలమైన, అంటే మన ఇంటికి మనకి మూలమైన జన్మకి కారణమైన తల్లిదండ్రుల్ని ఏ రకంగా అయితే మనం ఒకే దగ్గర ఒకే ఇంట్లో చూస్తూ ఉంటామో, కానీ ఈ సృష్టికి మూలమైన తల్లిదండ్రుల్ని మాత్రం మనం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా వేరువేరుగానే చూస్తూ ఉంటాం. ఒకే దగ్గర అంటూ వాళ్ళు ఉండరు, ఒకే గర్భగుడిలో అంటూ ఉండరు వాళ్ళు. ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళు మేమిది అని చెప్పినా నిజమైన రూపంలో మాత్రం మనకు కనిపించరు. స్వామివారికి రూపమే ఉండదు. అమ్మవారికి చక్కటి రూపం ఉన్నా ఆయనకి దూరంగా ఉంచుతారు. వాళ్ళిద్దరు కోరిన రూపం మేము వేరు కాదు, ఇద్దరం కాదు, ఒకటే అని చెప్పి ఈ సృష్టికి వాళ్ళు చెప్పిందే అది. ప్రతి ఒక్కరు కూడా దీవించేటప్పుడు ఆది దంపతుల్లాగా ఉండండి, శివపార్వతుల్లాగా ఉండండి అని అంటారు. సో దానికి మూలం ఎందుకు అనేది ఎవరికి తెలియదు, దీవించేస్తారు.
ఒక విషయం మనం చెప్ ఇక్కడ మూఢనమ్మకాలతో మనం బతుకుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ సృష్టిలో మనకు ఎప్పుడో వేదాలు క్రియేట్ అయినాయి. వేదాలు పుట్టినవి దేనికోసం అంటే మన జీవన విధానం అనేది కరెక్ట్ మార్గంలో నడవడానికి. సో ఆ వేదాలని బేస్ చేసుకొని ఎవరికి తోచింది వాళ్ళు మార్చుకుంటూ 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 ఈరోజు మూఢనమ్మకాలకు దింపి పెట్టేసారు. కొన్ని విషయాలు ఉన్నాయి. ఇప్పుడు హోమం ఉన్నదమ్మా. హోమం మనం ఏం చేస్తామంటే ఇప్పుడు పెద్ద హోమం చండీ హోమం చేస్తాం, మన ఇంట్లో చేసుకుంటాం. కానీ అసలు చండీ హోమం అనేది మనం ప్రజలందరూ చేసేది కాదు. అది మనం పోయి కూర్చొని అక్కడ ఏదో ఆవేశాలు వేస్తే మనం గొప్పతనం అయిపోతుంటాం. కానీ దానికోసం ఒక మనిషిని క్రియేట్ చేసిండే అదే పంతులు. పంతులు మాత్రమే ఈ హోమాలు అనేది మాత్రం చేయాలి. మనం ప్రజలందరూ పోయి నార్మల్ పీపుల్ కూడా పోయి హోమాలు చేయడం కరెక్ట్ కాదు. ఎందు గురించి చెప్తున్నానంటే ఒక్కొక్క అవిసి ఒక స్వాహ అన్న సమయానికి ఆ అవిసి వెళ్ళిపోవాలి. అందులో ఎవరికైతే మంత్రం వస్తుందో వాళ్ళు మాత్రమే ఆ హోమాన్ని చేయాలి. సో ఇది మనం నేర్పాల్సింది. ఈ ఆలయం నుంచి కూడా మేము కొన్ని విషయాలు తీసుకుపోతున్నాం. ఇవన్నీ మేము ఓపెన్గా చెప్తాం. ఈ ఆలయంలో శాంతి పూజలు ఉండవు. ఈ ఆలయంలో ఎటువంటి మనుషులకు సంబంధించిన పూజలు ఉండవు. మనుషులకు సంబంధించిన పూజలు కూడా ఇక్కడ మేము చేయము. ఓన్లీ ఏ పూజ జరిగినా ఆ శివశక్తికి, ఆ అమ్మవార్లకు మాత్రమే ఈ పూజలు జరుగుతూ ఉంటాయి. అంతేగాని ఎవరికో భక్తులకు వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చినామంటే ఒక ఆలయం ఒక సైన్స్ మ్యూజియం లాంటిదని చెప్పినా మీకు. కొన్ని మీరు మీరు ఇంతకుముందు కూడా గమనించి ఉంటారు, చాలా ఆలయాలలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఎందుకు ఉంటుంది అది? ఇది ఎవరికైనా తల్లిదండ్రులకు తెలుసా? చాలా మంది తల్లిదండ్రులకు పిల్లలు క్వశ్చన్స్ వేస్తూ వస్తారు. నేను గమనిస్తూ ఉంటా, అసలు గుడి ఎందుకు కడతారమ్మా అని, అసలు దేవుడు దేవుడికి ఎందుకు మనం మొక్కాలి, అక్కడ ఎందుకు పూజలు జరుగుతూ ఉంటాయి, మనం ఎందుకు ఇంతసేపు పోయి లైన్లో నిలబడి ఆ దేవుడిని మొక్కేసి వస్తామని దేవు అమ్మ నాన్నలను క్వశ్చన్ అడుగుతారు వాళ్ళు. పిల్లలకు మనం ఏం చెప్తున్నాం? ఏమీ లేదు, ఈ కోరిక కోసం పోయినాం నాన్న, ఈ కోరిక కోసం. అసలు కోరికల కోసం పోవాల్సిన అవసరం లేదు కదా.
దేవుడికి తెలుసు నీకేమి ఇవ్వాలి. అసలు ఆలయం అంటే ఒక సైన్స్ మ్యూజియం అనేది నేను ఇంతకుముందు చెప్పిన. అక్కడ ఆ ప్రశాంతతమైన వాతావరణం ఎందుకు ఉంటుందంటే ఆ విగ్రహం ఏదైతే ఉంటుందో అక్కడ ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తిని ఎట్లా పెరుగుతుంది అంటే పంచభూతాలు ఐక్యమై ఒక ఆలయంలో ఉంటాయి. ఆ పంచభూతాలు ఐక్యమై ఎలా జరుగుతుంది అంటే ఒక అమ్మవారికి అక్కడ ప్రతిష్ఠ చేసినప్పుడు ఆ పంచభూతాలను ఐక్యం చేస్తారు. ఐక్యం చేసినప్పుడు అక్కడ ఆ శక్తిని రోజు టు రోజు పెరుగుతూ ఎందుకు వస్తుంది అంటే గుడికి గుడిలో జరిగే తంతు ఎలా జరుగుతుంది, పొద్దున్నే సూర్యోదయం కంటే ముందే అక్కడ క్లీన్నెస్ జరిగి క్లీనింగ్ అయిపోతుంది. ఆ పంతులు చేసే వాళ్ళకు పూజలు అవుతాయి, అక్కడ జరిగే నివేదన కరెక్ట్గా ఉంటుంది. సూర్యోదయం కంటే ముందే సృష్టిలో ఏదైతే నియమాలు ఉంటాయో ఆలయాలలో జరుగుతూ ఉంటాయి. ఏ ఆలయం అయితే సూర్యోదయం తర్వాత ఓపెన్ చేస్తారో ఆలయం శక్తి ఉండదు, గుర్తుపెట్టుకోండి. సూర్యోదయం కంటే ముందు ఏదైతే ఆలయాలు ఓపెన్ అయ్యి ఇవన్నీ క్లీనింగ్ అవుతాయంటే అక్కడ పంచభూతాలు ఐక్యమై ఉంటుంది. అందుకోసానికి ఆ శక్తి పెరుగుతూ ఉంటుంది. ఆ శక్తిని మనం వచ్చినప్పుడు ఆ పంచభూతాలు మనలో కూడా ఉంటాయి. మనలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే దానికి దానికి కనెక్షన్ అయ్యి ఆ మనలో ఉన్న చెడునంతా తీసేస్తూ ఉంటాయి. సో పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో అందుకోసంకనే నెగిటివ్ ఎనర్జీ ఏమో శ్మశానాలలో ఉంటాయి, ఎందుకంటే అక్కడ పంచభూతాలు ఐక్యమై ఉంటాయి, ఎందుకంటే అక్కడ క్లీన్నెస్ ఉండదు, అక్కడ ఎటువంటి ఇది ఉండదు. సో నెగిటివ్ ఎనర్జీ అక్కడ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని మన ఇళ్ళల్లో పెంచుకుంటున్నాం ఇవాళ రేపు. ఎందుకు పెరుగుతుందంటే మన ఇళ్ళల్లో మనం సృష్టికి నియమాలు సృష్టి నియమాన్ని పాటించము. ఏంది ఆ సృష్టి నియమం? మనకు జరిగే ఏదైతే ఏ డైట్లు చేయాల్సిన అవసరం లేదు, నేను క్లియర్గా చెప్తున్నా. సృష్టి నియమాన్ని పాటించండి, మీకు ఎటువంటి డైట్ అవసరం లేదు. సో సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల్లో తినడం మొదలు పెట్టండి, మీకున్న బీపీ షుగర్లు అన్నీ కంట్రోల్ అవుతాయి. సో ఇది మాత్రం పిల్లలకు మనం నేర్పాల్సింది చాలా ఉందనేది ముఖ్యంగా మేము చెప్తూ ఉంటాం ఈ ఆలయంలో. ఎందుకంటే ఇది శక్తి ఆలయం, ఆ శక్తిని ఆ శక్తులకు ఇవ్వడమే మాకు అమ్మవారు ఇచ్చిన ఆదేశం.
అది ఎందుకు అని అంటే కూడా చాలా మంది అడుగుతున్నారు. కొంతమంది మమ్మల్ని క్వశ్చన్ చేసిండ్రు, అదేంటి మగపిల్లల్ని ఎందుకు పెట్టరు, ఎవరైనా బిడ్డనే కదా అని. ఖచ్చితంగా అదే మొగాడు ఆడపిల్ల అనగానే తీసుకెళ్ళి అబార్షన్ చేపించిండ్రు. ఆడపిల్ల పుట్టింది అని చెప్పంగానే ఆఖరికి I mean ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా ఇంకొక బిడ్డ మళ్ళీ ఆడపిల్ల అనగానే అదేంది మగపిల్లడు పుడితే బాగుండు అంటే ఒక మొగాడిని ఎక్కువ చేస్తూ పోయిండ్రు. ఆ శివయ్య చెప్తున్నాడు, నేను కాదు శక్తే మూలము, శక్తి లేనిదే నేను లేను, శక్తి లేనిదే నేను శవాన్ని అని శివయ్య చెప్తూ ఉంటుంటే ఆడపిల్ల పుట్టగానే చంపేయాలే, ఇద్దరు కాదు ఇంకో ఆడపిల్ల పుట్టగానే ఇంకొకరికి ఇచ్చేద్దాము, ఆడపిల్లని ఒక భారంగా చూస్తూ పోయిండ్రు.
శక్తే ముఖ్యం
కానీ ఆడపిల్లే శక్తి ఈ సృష్టికి మూలం అని చెప్పడానికే మేము ఇక్కడ ఆ శక్తి దగ్గరికి తీసుకెళ్ళి ఇట్లాంటి మగవాళ్ళని కానీ ఇట్లాంటి మూర్ఖం ఆలోచన ఉన్న వాళ్ళని దానికి తల్లి ఆ ఆడపిల్ల ఎంత శక్తి, ఇప్పుడు ఆ బిడ్డ ఆ అర్ధనారీశ్వరులను తాకి వచ్చిందంటే ఆ ఇంటికి దేవత.
అంతే.
ప్రతి ఒక్కరు ఆ పిల్లని ఇంకా దేవుడి లెక్కనే చూస్తారు, స్వయంగా దేవుడే తాకిండి బిడ్డని అని. అది మూలమని తెలియజేయడానికే మాకు అమ్మవారు ఇచ్చిన కార్యం ఇది. ప్రతి ఆడపిల్లని అక్కడికి తీసుకెళ్ళి ఆ ఇంటికి మూలం ఈ శక్తి అని తెలియజేయడానికి. ఇంకా ఆమెని తాకినప్పుడల్లా ఆ బిడ్డని ముట్టుకున్నప్పుడు వాళ్ళకి ఏ మంచి జరిగినా దేవుణ్ణి తాకొచ్చింది కాబట్టి, అంటే ఆ శక్తి ఆ పిల్లకు అందింది అని, ఈ సృష్టికి ఆ శక్తే మూలమని తెలియజేయడానికి మాత్రమే.
మనకు అమ్మా నాన్నలు ఉన్నారు, మనకేదో ఒక పోలికలు వచ్చినాయి కదా, మన అమ్మా నాన్న నుంచి ఏదో ఒక పోలిక. మరి ఈ సృష్టికి అమ్మా నాన్నలు వాళ్ళ నుంచి కూడా మనకి ఏదైనా పోలికలు రావాలి కదా. కరెక్ట్గా ఇక్కడికి వచ్చే భక్తులకు అందరికీ మేము ఒకటే విషయం చెప్తున్నాం, ఆ విగ్రహాన్ని గమనించి పోండి. విగ్రహాన్ని గమనిస్తే ఆ శరీర భాగాలు మనందరిలో ఉంటాయి, అది ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ. సో ఎలా ఉంటాయి అనేది మీరు కూడా నాకు డౌట్ రావచ్చు. మీరు ఆ మీ శరీరాన్ని మిడిల్ నుంచి డివైడ్ చేసుకోండి. అర్ధనాదేశ్వర రూపంలో మీ శరీరాన్ని ఊహించుకోండి అందరు. ఊహించుకున్న తర్వాత కుడి పక్కన శివయ్య భాగం, ఎడవ పక్కన అమ్మవారి భాగం. కుడి పక్కన శివ భాగం, శివయ్య భాగంలో మనం అనుకుంటున్నాం కదా, ఇప్పుడు ఇద్దరు వాళ్ళ మన శరీరంలో ఉన్నారు అనుకున్నాం. కుడి పక్కన మీరు బలంగా ఉంటారు కదా, ప్రతి ఒక్కరు ఉంటారు కదా, ఎడమ పక్కన కొంచెం వీక్గా ఉంటారు. సో ఇంకా అర్థం కాలేదనుకోండి, మీరు ఒకరు సైజెస్ చూసుకుంటే కుడితో పోల్చుకుంటే ఎడమ పక్కన మీ సైజెస్ తేడా ఉంటాయి ప్రతి ఒక్కరివి. ఇంకా తెలవాలి ఆడపిల్లలకు అంటే గాజులు వేసుకున్నప్పుడు అర్థమవుతుంది ఆడపిల్లలకి. రైట్ రైట్ హ్యాండ్ ఏమో టైట్గా వస్తుంది గాజు, లెఫ్ట్ హ్యాండ్ ఏమో కొంచెం లూజ్గా ఉంటుంది. ఇంకా మనకు అర్థం కావాలంటే మీరు కొత్త చెప్పులు కొనుక్కున్నప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంటారు, అరే రైట్ లెగ్ ఏమో టైట్గా ఉంది, లెఫ్ట్ లెగ్ లూజ్గా ఉంది, మా కాళ్ళకేమన్నా జరిగిందా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో ఎందుకు అదేది ఈ అర్ధనాదేశ్వర రూపమే మీ శరీరము. శివయ్య భాగం ఏదైతే ఉందో ఆయన కొంచెం బలంగా ఉంటాడు, అమ్మ భాగం ఏదో కొంచెం నాజుగ్గా ఉంటుంది అమ్మవారు. సో ఇదే నిదర్శనం ఈ సృష్టికి అమ్మా నాన్నలని చెప్పడానికి, ఆ శివపార్వతులే అని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఈ సృష్టికి అమ్మా నాన్నలని చెప్పడానికి ఆ అర్ధనాదేశ్వర రూపమే నిదర్శనము, మన శరీరమే నిదర్శనం.
స్పెషల్ విఐపి దర్శనాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. మమ్మల్ని కూడా మొన్న కార్తీక పౌర్ణమిలో చాలామంది క్వశ్చన్స్ చేసిండ్రు. అంటే మేము అందరికీ కంఫర్టబుల్గా ఉండాలని కొన్ని పనులు చేస్తున్నప్పుడు విఐపి దర్శనాలు పెట్టొచ్చు కదా, టికెట్ పెట్టండి, డబ్బులు తీసుకోండి అని అడిగిండ్రు. నేను ఈ మీ ఛానల్ నుంచి మెసేజ్ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నాను అంటే, అన్ని గుళ్ళల్లో ఫస్ట్ శక్తి కోసమే కట్టుంటారు, కట్టిన వాళ్ళు చేసిన వాళ్ళు ఒక మూలంతోటే చేసి ఉంటారు. కానీ రాను రాను దాన్ని దేవుణ్ణి వదిలేసి మనుషులకి ఇంపార్టెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిండ్రు. ఇక్కడ మాత్రం అది జరగదు. ఎందుకంటే స్వయంగా అమ్మవారు కోరిన కార్యం మనిషికి దేవుడికి ఆ శక్తికి మధ్యలో మాత్రం మేము ఏది పెట్టదలుచుకోలేదు. స్పెషల్ దర్శనాలు, విఐపి ట్రీట్మెంట్ ఏమీ ఇయ్యదలుచుకోలేదు. అందరూ సమానమే. ఎందుకంటే పంతులు తన జీవనాధారం కోసం చెయ్యి జాపడం కోసము ఒక మనిషి రాగానే వాడు ఐదు వందలు ఒకసారి ఇచ్చిపోయిండు అనుకో, నెక్స్ట్ టైం రాగానే అక్కడ పాపం ఎంతోమంది భక్తులు ఉన్నా వాళ్ళని వదిలేసి ఐదు వందలు ఇస్తాడని చెప్పి వాళ్ళ దగ్గరికి పరిగెత్తుతాడు దబదబా. దేవుడి కోసం వచ్చిన పట్టు చీరనో లేకపోతే పట్టు శాలువనో ఏదో ఒకటి దేవుడి ముందే తెచ్చి ఆ మనిషికి కప్పేస్తాడు. ఇక నువ్వు ఎవరిని తక్కువ చేస్తున్నావు ఆడ?
నీవు ఎంత పెద్ద పొజిషన్లో ఉండని, ఏమన్నా ఉండని, ఒకరికి భయపడతాం మనం. ఎవరికి? ఆ దేవుడికి, ఆ శక్తికి.
ఆ శక్తి దేవుడికి.
కష్టం వచ్చినా సంతోషం వచ్చినా, సంతోషం వచ్చినా దేవుడా చాలు నాకు ఇది ఇచ్చినవా అని అంటాం. బాధ వస్తే ఎంత మనుషులకి పంచుకున్నా లోపల మాత్రం ఆ దేవుణ్ణే తలుస్తావు రాత్రిరంతా అయినా ఆ బాధ వచ్చినప్పుడు. అంటే నీకు తెలుసు మనుషులు ఎవడు చేయలేంది, మార్చలేంది, ఇవ్వలేంది ఆ శక్తి ఇవ్వగలుగుతుంది అని చెప్పి. అట్లాంటి నువ్వు ఆ దేవుడి దగ్గరకు వచ్చి నా పర్టికులర్ నేను నాకు వీడు తెలుసు, వాడు తెలుసు, మా బావ కార్పొరేటర్, లేకపోతే మా తమ్ముడు సీఎం దగ్గర ఉంటాడు, లేకపోతే ఈ ఎమ్మెల్యే మనిషి పిఏ అది ఇది అని చెప్తారు. దయచేసి ఈ అర్ధనాదేశ్వర్ల గుడికి వచ్చినప్పుడు మాత్రము నేను చెప్తున్నది ఒకటే, ఇట్లాంటి మీ సొంత విషయాలు తీసుకొచ్చి మాకు అది చూపించి ఆ దేవుడి దర్శనం ఇవ్వండి, పూజ చేపియండి అని మమ్మల్ని అడగకండి.
గుడికి రాకండి.
వచ్చే శివరాత్రి లోపల మేము ఈ మెసేజ్ చాలామందికి ఇయ్యదలుచుకున్నాం. అదే హాఫ్ లీటర్ పాలు తీసుకెళ్ళి రోడ్డు మీద పాలు లేక చంటి బిడ్డ ఏడుస్తూ ఉంటుంటే అడుక్కుంటూ ఉంటారు మన దగ్గరకు వచ్చి, వాళ్ళకి ఇచ్చేసేయండి ఆ ప్యాకెట్ పాలు. దేవుడు ఖచ్చితంగా మీకు అంతకంత ఇస్తాడు. మీరు ఏది కోరినా మంచో చెడో, చెడు మాత్రం జరగదు, మంచి మీకు మాత్రం చేస్తాడు ఆ దేవుడు. దేవుడికి పోస్తే అది మంచి జరుగుతుంది అంటే మూర్ఖత్వం. ప్లీజ్ దయచేసి ఈ గుడికి మాత్రం పంచామృతాలు అనే ఆ వాటిని తీసుకొచ్చి వేస్ట్ చేయకండి. మీరు ఆ పంచామృతాలు ఖర్చు పెట్టే పైసలతో ఒక బిడ్డకి ఇవ్వండి ఆ పైసలు, వాడు పాలు తాగుతాడు. ఆ గుడిసెలలో ఉండేవాడు మనం మన పిల్లలకు పాలు ఇస్తున్నప్పుడు ఎప్పుడైనా తాగితే బాగుండు అని ఆలోచిస్తాడు. లేదా ఒక ప్యాకెట్ ఒక కేజీ బియ్యం తీసుకెళ్ళి ఇవ్వండి, లేదా ఒక పొట్లం అన్నం తీసుకెళ్ళి ఇవ్వండి, వాడు సంతోషంగా ఉంటాడు. దేవుడు చాలా సంతోషంగా ఉంటాడు మీరు ఆ పని చేస్తే. ఈ గుడికి మాత్రం అలాంటివి తేకండి ప్లీజ్. మేము ఏది చెయ్యొద్దు అని చెప్పి చెప్తున్నాము, పదే పదే చెప్తున్నా. మనుషులు మూర్ఖత్వంతో మళ్ళీ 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 ఆ పనులు చేస్తూ ఉన్నారు ఇక్కడికి వచ్చి. నేను ఇంకా మీదట శివరాత్రికి యాక్సెప్ట్ చేయదలుచుకోలేదు. ఎవరు రాకపోయినా బాధ లేదు. చాలామంది అడుగుతున్నారు, అంటే భక్తులు రాకపోతే ఈ కార్యమే సృష్టి కార్యం, ఈ కార్యం చేసిందే ఆ శక్తి కోసం, ఆ ఆది దంపతుల కోసం, మనుషుల కోసం మేము ఈ కార్యం చేయలేదు. ఎవరు వచ్చినా సంతోషంగా వాళ్ళని దర్శించుకోండి, వాళ్ళని మీరు చూడండి, మిమ్మల్ని వాళ్ళే చూస్తారు. మీకేం కావాలన్నా వాళ్ళే ఇస్తారు, మేము ఇయ్యము. సో మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి నైన్ వరకు ఉంటుంది అనమాట. సో టైమింగ్స్లో ఏం చేంజెస్ ఉండవమ్మా, ఎప్పుడైనా సరే
ఇంకొక విషయం కూడా చెప్పాలి ఇక్కడ, ఈ ఆలయంలో ఎటువంటి టికెట్లు ఉండవు, ఎటువంటి రూపాయి కూడా ఇక్కడ తీసుకోరు, ఏ పూజలకు డబ్బులు ఉండవు.
ఉండవు. మేము ఈ గుళ్ళో పది రూపాయలు ఇచ్చిన పంతులు, కానీ అది మీ ఇష్టంతో మీ మూర్ఖత్వంతో వాళ్ళకి ఇస్తున్నది. మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ శక్తి ఆలయం ఈ ఈ రకంగానే ఉంటుంది. ఆ తల్లికి మేము చేయాల్సిన సేవ ఖచ్చితంగా చేస్తాము. అండ్ ఇక్కడ మేము ప్రతి శుక్రవారము ఒక వెయ్యి నుంచి పదిహేను వందల మంది వరకు అన్నప్రసాద కార్యక్రమం చేస్తున్నాం.
అన్నప్రసాదన కార్యక్రమం
చాలామంది వస్తుంటారు మా దగ్గరికి, ఐదు వందలు ఇస్తాము, ఒక రైస్ బ్యాగ్ తెచ్చిస్తాము, మేమే వచ్చి సేవ చేసుకుంటాం ఆ రోజు.
ఎవరిని యాక్సెప్ట్ మేము యా- మేము యాక్సెప్ట్ చేయం.
వద్దు మాకు, దయచేసి ఇట్లాంటివి తీసుకొని మా దగ్గరికి రాకండి. అమ్మ ఆ శక్తి ఇచ్చింది మాకు. శక్తి ఇవ్వడం అంటే ఏదో మేము దాచుకున్న డబ్బులో ఇంకేదో బ్లాక్ మనీయో ఏదేదో చేస్తున్నది కాదు. మేము మా నిత్య జీవితంలోంచి చాలా థింగ్స్ వదిలేసి ఇక్కడ సేవ చేయాలని అనుకుంటున్నాం. అంటే మా సంతోషాలు, మా సెల్ఫ్ ఎంటర్టైన్మెంట్స్, మా హ్యాపీనెస్ కోసం మేము ఎప్పుడో ట్రిప్కి వెళ్తాము, రెండు మూడు లక్షలు ఖర్చు పెడతాము, అవి మానేసినాం. మా సొంతంగా మేము చేసుకోవాల్సిన మా సొంత ఆనందం కన్నా కొన్ని వేల మంది కడుపు నింపితే అది ఇచ్చే ఆనందమే వేరు. అది ప్రతి శుక్రవారం తను నేను అనుభూతి చెందుతాం. అంటే గురువారం రాగానే శుక్రవారం కోసం చాలా వెయిట్ చేస్తూ ఉంటాం, అయ్యో అయిపోయిందా అన్నట్టు ఉంటుంది మా ఇద్దరికి.
అక్కడ మాకు అంతా మాకు ఒక భయం ఉంటుంది, అక్కడ మా అందరికీ సరిపోతుందా లేదా అన్న. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్క వచ్చిన మనిషి రిటర్న్ పోవద్దు అనేది మా
ప్రతి క్షణం పోవద్దు అనేది మా ఇద్దరి ఉద్దేశం. ప్రతి ఒక్కరు కడుపు నిండా పోవా తినిపోవాలి.
ఒక్క మనిషి పోయినా మేము మాకు బాధ అనిపిస్తుంటుంది.
సో దానికోసమే మేము ఈ కార్యం చేస్తున్నాము. దయచేసి మేము ఇక్కడ అట్లాంటివి ఏవి తీసుకోదలుచుకోలేదు. చాలామంది అంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, స్విగ్గీ జొమాటో వాళ్ళు, చుట్టుపక్కల పనులు చేసుకునే వాళ్ళు, ఎక్కడెక్కడో పని చేసుకునే వాళ్ళకి ఒక ఒక నమ్మకం వచ్చేసింది, పలానా రోజు పలానా గుడికి వెళ్తే కడుపు నిండా మేము అన్నం తినగలుగుతామని.
ఆ స్విగ్గీ జొమాటో నడుపుకునేటోళ్ళు, పనులు చేసుకు ఆటో డ్రైవర్స్.
అది మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇంకా తల్లి కలిగిస్తే నిత్యాన్న ప్రసాదం చేయాలనేదే మా ఇద్దరి కోరిక. ఆ శక్తి కోసం ఎదురు చూస్తున్నాం మేము. ఆ తల్లి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తాం మేము. ప్రస్తుతానికైతే ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఎవరైనా వచ్చి ఎవరైనా వచ్చి తినేళ్ళొచ్చు ఇక్కడ.